Sri Prasunna law college, Kurnool వారి ఆధ్వర్యంలో వంకి శంకరమ్మ మెమోరియల్ న్యాయ అవగాహన లెక్చర్ సిరీస్లో భాగంగా రెండవ లెక్చర్ సిరీస్ను కెరీర్ ప్రాస్పెక్ట్స్ ఇన్ లా అనే అంశంపై మే 22న నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హైకోర్టు న్యాయమూర్తి గౌరవనీయ శ్రీ జస్టిస్ ఏ హరిహరనాథ శర్మ గారు క్లాస్ రూము బెంచ్ నుండి కోర్టురూము బెంచ్ వరకు వాస్తవ అనుభవము అనే అంశంపై ప్రసంగించారు.
కాశీఖండం.
ఈ కార్యక్రమంలో ఆయన విద్యార్థులకు న్యాయరంగంలో అవకాశాలు, కోర్టు విధుల్లో ఎదురయ్యే సవాళ్లు మరియు శ్రద్ధతో చదువుకోవడం ఎలా ఉపయోగపడుతుందనే అంశాలపై విలువైన సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వంకి పెంచలయ్య గారు, secretary and correspondent, professor doctor M Shivajirao గారు, ప్రిన్సిపాల్ మరియు ప్రొఫెసర్ డాక్టర్ జేవి శివకుమార్ గారు, డీన్, సీనియర్ అడ్వకేట్ శ్రీ పోకల శ్రీనివాసులు గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రాజు గారు తదితరులు పాల్గొన్నారు. ప్రోగ్రాం విజయవంతంగా నిర్వహించబడింది మరియు విద్యార్థుల నుండి విశేష స్పందన లభించింది.
That you are saying wholeheartedly, not wholeheartedly, are you playing gallery show, are you playing honest? These things with the experience, bench within 5 minutes will know where you stand, and bench knows how to answer that either directly or indirectly, either with pen or tongue or mouth.